విద్యా వ్యవస్థలో సంచలన విజయాలకు నిలయంగా ఉంటున్న శ్రీ సరస్వతి విద్యా సంస్థలు మరోమారు రాష్ట్ర స్థాయిలో రాణించారు. నేడు వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించి మరోమారు తమ సత్తా చాటారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం నందు 9 మందికి పైగా 466 మార్కులు సాధించగా, జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగం నందు 440 మార్కులకు గాను 435 మార్కులతో విజయకేతనం ఎగురవేశారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం నందు 1000కి 991 మార్కులు సాధించగా, సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగం నందు 1000కి 991 మార్కులతో విద్యార్థులు విజయ ఢంకా మ్రోగించారు. ఈ సందర్భంగా ఒంగోలులోని మంగమూరు రోడ్డులో గల కళాశాల ఆవరణలో జరిగిన అభినందన కార్యక్రమంలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి, డైరెక్టర్లు గణేష్ రెడ్డి, శంకర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం చైర్మన్ రమణారెడ్డి మాట్లాడుతూ సంచలన విజయాలకు సరస్వతి విద్యా సంస్థలు ఒక బ్రాండ్ అని అన్నారు. ఒక క్రమ పద్ధతిలో అకాడమిక్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాని ద్వారా విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించడం వల్లనే తాము రాష్ట్ర స్థాయిలో ఇంతటి మెరుగైన ఫలితాలు సాధించామని తెలిపారు. ఉత్తమ మార్కులు పొందిన విద్యార్థులు మాట్లాడుతూ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ, ఉపాధ్యాయుల నిరంతర పర్యవేక్షణ వలన మంచి మార్కులు పొందామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కళాశాల CEO సురేష్తో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
సార్, పేరెంట్స్ ఏమన్నా మాట్లాడతారా?
Intermediate first year, second year పరీక్షా ఫలితాలు విడుదలైనాయి. ఈ పరీక్షా ఫలితాలలో సరస్వతి విద్యార్థులు అనేక మంది స్టేట్ టాపర్స్గా నిలిచారు. వారందరికీ ముందుగా మా విద్యా సంస్థల తరఫున మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. జూనియర్ ఇంటర్లో 470కి 466 మార్కులు 9 మంది విద్యార్థులు సాధించారు. వెంకట విష్ణు, విచిత్ కుమార్ రెడ్డి, మహేందర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, చందన, భార్గవి, నిహిత, బాల వైష్ణవి, మహిత అనే 9 మంది విద్యార్థులు 466 మార్కులతో టాపర్స్ గా నిలిచారు. అట్లానే 465 మార్కులకి పైన 25 మంది విద్యార్థులు, 464 మార్కుల పైన 32 మంది విద్యార్థులు, 460 పైన 219 మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లానే బైపీసీ విభాగంలో కూడా 440కి 435 మార్కులు నలుగురు విద్యార్థులు స్టేట్ టాపర్స్ గా నిలిచారు. వాళ్ళు రాజేషు, ఖాదర్బి, గ్రీష్మ, కోమల్ జట్ అనే విద్యార్థులు టాపర్స్ గా నిలిచారు. అట్లానే బైపీసీలో 440కి 44, 434 పైన నలుగురు, 433 పైన మరి ముగ్గురు విద్యార్థులు, 420 పైన 22 మంది విద్యార్థులు టాపర్స్ గా నిలవడం జరిగింది. అట్లానే జూనియర్ ఇంటర్ సిఈసిలో కూడా స్టేట్ టాపర్స్ గా ఇద్దరు విద్యార్థులు 500కి 485 మార్కులు సాధించారు. వాళ్ళు అర్చిత, గజనీ, వికేష్ అనే విద్యార్థులు. అట్లానే సీనియర్ ఇంటర్లో ఎంపీసీలో 1000కి 991 మార్కులు ముగ్గురు విద్యార్థులు సాధించారు. వీరు హర్షిని, హేమలత, సిరి అనే విద్యార్థులు. మరి 980 పైన 120 మంది విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడం జరిగింది. అట్లానే బైపీసీ విభాగంలో కూడా 1000కి 991 మార్కులతోటి ఒక విద్యార్థి స్టేట్ టాపర్గా నిలిచారు, హారికా జియా అనే విద్యార్థి. అట్లానే 980 పైన బైపీసీ విద్యార్థులు 12 మంది స్టేట్ టాపర్స్గా నిలిచారు. మరి ఇంతమంది ఒక కాలేజీలోనే టాపర్స్గా నిలిచారు అంటే ఇక్కడ పనిచేసే ఫ్యాకల్టీ, వర్క్ చేయించే చైర్మన్స్, మరి డైరెక్టర్స్, మరి సిఇఓ వీళ్ళందరి పైన ఆధారపడి ఉంటుంది. మరి ఇంతమంది విద్యార్థులు మంచి మార్కులు సాధించడానికి ముఖ్య కారణము అనేక కార్పొరేట్ కాలేజీల నుంచి 15 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీని తీసుకురావటం, మంచి మెటీరియల్ తయారు చేయించి మంచి షెడ్యూల్ రన్ చేసి మరి అనేక ఎగ్జామ్స్ మరి day by day, weekly, monthly టెస్టులు జరిపి మరి ప్రతి ఎగ్జామ్ కూడా అనాలిసిస్ చేసి ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా విద్యార్థులకి విపులంగా విశదీకరించడం వలన ఎలాంటి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అట్లానే కాకుండా డైరెక్టర్స్ అయిన గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి సారు వీళ్ళిద్దరు కూడా మరి డైరెక్టర్స్ గా కాకుండా తోటి బ్రదర్స్ లా మరి నిత్యము వాళ్ళు వెంటనే ఉంటూ వాళ్ళు ఉండే మరి చిన్న చిన్న మిస్టేక్స్ ని తెలియజేస్తూ అవి ఎప్పటికప్పటికి సరిదిద్దుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళడం వల్ల కూడా మరి యావరేజ్ స్టూడెంట్స్ కూడా మంచి టాపర్స్ గా నిలవడం జరిగింది. మరి ఈ కాలేజీలో చేరిన స్టూడెంట్స్ మొత్తం కూడా ఏదో కార్పొరేట్ కాలేజీలో లేకపోతే మరి ధనవంతుల పిల్లలు కాదు, వీళ్ళంతా prakasham జిల్లాలోని మారుమూల గ్రామాల నుంచి మరి చిన్న చిన్న ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. మరి వీళ్ళందరినీ కూడా ఎంతో ప్రేమతోటి చేరదీసి వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని నింపి మరి 1కి 4 సార్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు ఈ స్థాయికి రావడం జరిగింది. అట్లానే ఓన్లీ ఇంటర్మీడియట్లోనే కాకుండా జేఈ మెయిన్స్ ఐఐటిలో కూడా మనం అనేక ర్యాంకులు సాధించడం జరిగింది. మరి లాస్ట్ టైము మరి జేఈ మెయిన్స్లో లోక్రీట్ అనే విద్యార్థి మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే సీఎం గారు కూడా మరి ఆ స్టూడెంట్స్ని అభినందించారు. అట్లానే మరి రేపు 17వ తారీఖు మళ్ళీ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ లో కూడా ఇంత గతంలో కంటే కూడా ఇంకా బెటర్ ఫలితాలు వస్తాయని నేను మీకు తెలియజేస్తున్నాను. అట్లానే ఎంసెట్ కూడా చాలా సీరియస్ గా మరి కోచింగ్, సాకారం కోచింగ్ రన్ అవుతుంది. మరి విద్యార్థులు కూడా మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని సదుద్దేశంతో కష్టపడుతున్నారు. మరి ఫ్యాకల్టీ కూడా ఈసారి ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో మంచి ర్యాంకులు ఉండేట్టుగా మరి వర్క్ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అట్లానే మేము పేరెంట్స్ కి మరి మా మిత్రులకి అనేక మందికి అనేక సందర్భాల్లో మేము మీ పిల్లలకి ఎటువంటి మరి విద్యలో ఎటువంటి లోపం జరగకుండా మా శాయశక్తులా న్యాయం చేస్తామని చెప్పేసి వాళ్ళకి మాట ఇచ్చున్నాము. మరి మేము ఇచ్చిన మాట ప్రకారము 100కి 100% వాళ్ళ స్టూడెంట్స్ కి వాళ్ళ పిల్లలకి న్యాయం చేస్తామని చెప్పేసి మరి మా పాత్రికేయ మిత్రుల సమక్షంలో మరొకసారి మేము తెలియజేస్తున్నాము. మాకు ఈ సహాయ సహకారాలు అందించినటువంటి మరి విద్యా సంస్థల యాజమాన్యాలకి, మరి మా పాత్రికేయ మిత్రులకి, మరి మా విద్యార్థుల తల్లిదండ్రులకి, మరి ఎంత మంచి ఫలితాలు సాధించే విద్యార్థులకి మరి కన్న తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పేరెంట్స్కి మరి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మున్ముందు కూడా మరి ఈ విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ మరి పిల్లలకు కూడా దేవుడు ఆయురారోగ్యాలు మరి మంచి ఫలితాలు వచ్చే విధంగా ధైర్యాన్ని నూరిపోయాలని చెప్పేసి దేవుడు కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆఫ్టర్నూన్ సార్ అందరికీ, ఇక్కడ ఉన్న పేరెంట్స్కి, మీడియా మెంబర్స్కి, టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికీ ప్రెస్ మీట్కి వచ్చినందుకు హార్ట్లీ welcome అండి. ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆంధ్రప్రదేశ్ స్థాయిలో మన రాష్ట్రంలో ఏ విద్యా సంస్థకి సాధ్యం కాని ఫలితాలు ఇక్కడ మనం సాధించడం జరిగిందండి. చూస్తుంటే మీరు ఎంతమంది ఉన్నారో ఇక్కడ అందరినీ ఇక్కడ నుంచొని పెట్టి కవర్ చేయడానికి కూడా మనం పాసిబుల్ అవ్వట్లేదు. అంతమంది మనకి ఇక్కడ ర్యాంకులు సాధించడం జరిగింది. జూనియర్ ఇంటర్ ఎంపీసీ నుంచి ఓన్లీ ఒక్క మన కాలేజీ నుంచే 9 మంది స్టేట్ ఫస్ట్ సాధించారు. అలానే జూనియర్ బైపీసీ ఓన్లీ మన కాలేజీ నుంచే ముగ్గురు స్టూడెంట్స్ స్టేట్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలానే సీనియర్ ఎంపీసీ నుంచి మన కాలేజీ నుంచి 991 స్టేట్ ఫస్ట్ 3 మెంబర్స్ సాధించడం జరిగింది. అలానే senior BiPC state first 2 members సాధించడం జరిగిందండి. ఈ రిజల్ట్స్కి సహకరించిన మా డీన్స్కి, ప్రిన్సిపాల్స్కి, ఏఓ సార్లకి,
సిరి, నేను సరస్వతి కాలేజ్లో చదువుతున్నాను. ఈరోజు వచ్చిన ఫలితాలలో 1000కి నాకు 991 మార్కులు వచ్చాయి. దీనికి కారణం మా యొక్క chairman sir, director sir, teaching staff, non teaching staff, JLs అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇక్కడ ఖచ్చితంగా మార్కులు ఖచ్చితంగా వస్తాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ వస్తాయి. షెడ్యూలు, ట్రాక్ షీటు అంతా బాగుంటుంది. చదువుకోవడానికి కూడా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. హాస్టల్లో ఫుడ్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రెసెంట్ 10th class complete చేసుకున్న స్టూడెంట్స్ ఇక్కడ కానీ చేరితే వాళ్ళకి ఖచ్చితంగా బాగా సక్సెస్ అవుతారు, మంచి మార్కులు వస్తాయి, ఫ్యూచర్లో బాగుంటుంది. కాబట్టి అందరిని ఇక్కడ చేరండి. Thanks, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ హార్ట్ఫుల్ thanks.
Second year పూర్తి చేశాను. ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు 1000కి 991 మార్కులు వచ్చాయి. దీనికి కారణమైన మా చైర్మన్ సార్కి, డైరెక్టర్ సార్స్కి, డీన్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ మ్యామ్కి, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కి thanks చెప్పుకుంటున్నాను. మరీ ముఖ్యంగా మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. ప్రతి జూనియర్కి నేను ఇచ్చే suggestion Sri Saraswati junior college. Thank you.
Sannapati Bhavyasri, మాది ongole. ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు 470కి 465 మార్క్స్ వచ్చాయి. ఇటువంటి స్టేట్ ర్యాంక్ సాధించిన శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్కి ముఖ్య కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్స్కి, మాకు విద్య నేర్పించిన లెక్చరర్స్ అందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్. ముఖ్యంగా నేను మా జూనియర్స్కి మంచి ఇంటర్ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకున్న జూనియర్స్కి ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా చూసేది మంచి ఎడ్యుకేషన్, ఫుడ్, పీస్ఫుల్గా ఉండాలి. అది ఖచ్చితంగా ఉంటాయని మేము భరోసా ఇస్తున్నాము. శ్రీ సరస్వతి జూనియర్ కాలేజ్ ఇక్కడ చేరిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి, వీళ్ళు తెప్పిస్తారు. Thanks ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
అది వేముల. నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి 10thలో 539 మార్క్స్ తెచ్చుకొని ఇక్కడ చేరాను. నాకు ఇంటర్ మార్క్స్లో 470 అవుట్ ఆఫ్ 466 వచ్చాయి. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను ఎంసెట్ నుండి తెచ్చుకున్నాను ఆ మార్క్స్. నాకు ఈ మార్క్స్ రావడానికి కారణం మా కాలేజ్లో మా సార్ వాళ్ళు చదివించడం, మా డైరెక్టర్ సార్ వాళ్ళ షెడ్యూల్, మా ప్రిన్సిపల్ మేడం, ముఖ్యంగా మా పేరెంట్స్ కృషి వల్ల, మా సార్ వాళ్ళ కృషి వల్ల నేను ఈ మార్క్స్ తెచ్చుకున్నాను. ఈ కాలేజ్లో చేరి నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మొత్తానికి కారణం ఈ కాలేజ్ షెడ్యూల్ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ షెడ్యూల్ జూనియర్స్కి సజెషన్ ఏంటంటే ఇక్కడ చేరమని నేను సజెషన్ ఇస్తాను.
నన్ను చేర్పించినందుకు మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను. మా జూనియర్స్కి కూడా చెప్పేది ఒకటే, బాగా చేయండి మీరు. సార్ వాళ్ళ సజెషన్స్, మోటివేషన్స్ అన్నీ మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి మార్క్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. Thanks. మార్కులు 988 మార్కులు వచ్చాయి. నాకు ఈ మార్కులు రావడానికి కారణమైన మా chairman sir, director sir, principals, vice principals, lecturers నా కోసం చాలా బాగా నువ్వు చేయగలవు అని చెప్పి దగ్గరుండి నాకైతే మోటివేషన్ ఇచ్చి మార్కులు రావడానికి కారణమయ్యారు. ముఖ్యంగా మా పేరెంట్స్కి నేనైతే thanks చెప్పుకుంటున్నాను ఇంత మంచి కాలేజీలో చేరి.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు పి హారిక జాయ్. నేను నాకు ఈరోజు విడుదల చేసినటువంటి మార్క్స్లో 1000 మార్కులకి 991 మార్కులు వచ్చింది. ఈ మార్క్స్ రావడానికి కారణం మా చైర్మన్ సార్ వల్ల, అలాగే మా డైరెక్టర్ సార్ వల్ల, మా టీచింగ్ స్టాఫ్ వల్ల, నాన్ టీచింగ్ స్టాఫ్ వల్ల, వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ వల్ల, మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. నేను సాధారణమైన స్కూల్ నుంచి వచ్చాను. మాది మధ్యతరగతి కుటుంబం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను టార్గెట్ పెట్టుకున్నాను స్టేట్ ఫస్ట్ తెచ్చుకోవాలని. ఇక్కడ వచ్చిన తర్వాత స్టేట్ ఫస్ట్ తెచ్చుకునే విధంగా నేను సాధించాను. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.
My name is Ashrita. I got 485 by 500 in CEC Junior. Thanks to my faculty, director sirs, chairman sirs for support. My parents, I studied very well by support of all these members. Thank you.
Rajesh, మాది కంభం. నేను 10thలో 589 సాధించి ఈ కాలేజ్లో చేరాను. నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్లో 440కి 435 వచ్చాయి. దీనికి కారణమైన చైర్మన్ సార్కి, డైరెక్టర్స్కి, టీచింగ్ స్టాఫ్కి, డీన్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి అందరికీ thanks చెప్తున్నాను. అలాగే ఇప్పుడు 10th complete చేసుకున్న మా జూనియర్స్కి ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఈ కాలేజ్లో చేరితే కాంపిటేటివ్ పరంగా కానీ బోర్డ్ ఎగ్జామ్స్ పరంగా కానీ మంచి రిజల్ట్స్ సాధించి వాళ్ళ ఫ్యూచర్ సక్సెస్ చేసుకోగలరు. Thank you.
Day స్కాలర్గా వస్తుంది. జూనియర్ ఇంటర్ స్టడీ ఫ్యాకల్టీ మాత్రం చాలా బాగుంది. Very good faculty. Lecturers అంతా చాలా బాగా టీచ్ చేస్తారు. ప్రతిదీ చాలా కేర్ఫుల్గా టీచ్ చేస్తారు. Thank you madam.
89 మార్క్స్తో 10th క్లాస్లో 589 మార్క్స్ సాధించి వచ్చింది. ఇప్పుడు జూనియర్ ఇంటర్లో 465 వచ్చినాయి. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం ఈ కాలేజీలో చేరటం వలన. ఈ కాలేజీ స్టాఫ్ అంతా సపోర్టింగ్, టీచింగ్, మొత్తం ఫుడ్ కానీ మొత్తం అన్ని, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవటం పేరెంట్స్ కన్నా ఎక్కువగా చాలా బాగా నచ్చింది. మిగతా ఎవరన్నా జూనియర్స్ అయినా సరే నా ఇచ్చే మంచి సజెషన్ ఏంటంటే, ఎవరైనా సరే హ్యాపీగా ఈ కాలేజీలో జాయిన్ అయ్యి హాయిగా చదువుకొని మంచి ఉన్నత శిఖరాలకు చేరాలని అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
సరస్వతి కాలేజ్లో మా అమ్మాయి కోమల్ జాట్ ఫస్ట్ ఐపీసీలో 435 వచ్చింది. సరస్వతి కాలేజ్ जैसा नाम है वैसा अच्छा స్టడీ है సరస్వతి కాలేజ్లో. అందరికీ ధన్యవాదాలు sir.
You. My name is Rajalakshmi. We are hostel parents. ఇక్కడ స్టాఫ్ బాగుందండి, స్టాఫ్ బాగుంటుంది. మనం కష్టపడి చదువుకుంటాం కాబట్టి చాలా మంచి మార్కులు వస్తాయి. Thank you all.
పేరు మొగల్ సోహెల్ బే, భాగ్యనగర్ బేస్ క్యాంపస్లో ఉన్నాడు. ఆ క్యాంపస్లో ప్రిన్సిపల్ సార్ కానివ్వండి, మేడమ్స్ కానివ్వండి, ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లల మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తారు. చైర్మన్ సార్కి, పర్వీన్ మేడం గారికి, వాసు సార్కి, ప్రిన్సిపల్ గారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాం. కాలేజీ మటుకు చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. Thank you sir.
इधर देख, मैं तो इधर देख, इधर देख, इधर देख।